Hi friends, 1947 August 15th భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అయితే 1947లోనే ఎందుకు వచ్చింది, ఆగస్టు 15నే ఎందుకు వచ్చింది, దానికి ముందు ఏం జరిగింది, మనం ఈ వీడియోలో కొంత తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. tmixture channel నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇక విషయానికి వస్తే, ఎందుకు 1947 august 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది? ఇది ప్రశ్న. 200 సంవత్సరాల పాటు బ్రిటిషర్సు భారతదేశాన్ని పరిపాలించారు. వారిని వెనక్కి పంపించడం కోసం, భారతదేశానికి స్వాతంత్రం కోసం ఎందరెందరో మహనీయులు, మహానుభావులు తమ ప్రాణాలను అర్పించారు, తమ జీవితాలను అర్పించారు, పోరాడారు. వాళ్ళందరి ఫలితంగా స్వాతంత్రం వచ్చింది అని చెప్పక తప్పదు. అయితే స్వాతంత్రం రావడం కంటే ముందు చోటు చేసుకున్న పరిణామాలు ఏమిటి ఒక్కసారి మనం గమనిస్తే, వరల్డ్ వార్ II తీసుకొచ్చిన మార్పు అంతా ఇంతా కాదు. 1939 నుంచి 45 మధ్యలో రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. గాంధీ గారు, నెహ్రూ గారు వీళ్ళందరి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ వారు బ్రిటిషర్స్తో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో గనక భారతీయ సైనికులు బ్రిటిషర్స్కు సహాయం చేస్తే అప్పుడు స్వరాజ్యం ఇస్తాము అని బ్రిటిష్ వారు మాటిచ్చారు. దాంతో గాంధీ గారు, నెహ్రూ గారి నేతృత్వంలో ఉన్న కాంగ్రెస్ వారు దానికి ఒప్పుకున్నారు. అంటే భారతీయ సైనికులు బ్రిటిష్ సైన్యంలో పనిచేస్తూనే బ్రిటిష్ వారు ఎవరెవరికైతే వ్యతిరేకంగా పోరాడుతూ యుద్ధాలు చేస్తుంటారో ఆ యుద్ధాలలో భారతీయులు పాల్గొనాలి, ఇది ఒప్పందం. అయితే సుభాష్ చంద్రబోస్ గారు దీన్ని వ్యతిరేకించారు. దెయ్యం మనల్ని పట్టి పీడిస్తూ ఉంటే దెయ్యంతో ఒప్పందం చేసుకోవడం ఏంటి, దెయ్యాన్ని చితక్కొట్టాలి, దేశం నుంచి తరిమి కొట్టాలి అనేది సుభాష్ చంద్రబోస్ గారి ఆలోచన. అందుకు అనుగుణంగానే ఆయన చాలా చాలా ప్రయత్నాలు చేశారు. హిట్లర్ను కలిసే ప్రయత్నం చేశారు, సబ్మెరైన్లో ప్రయాణం చేశారు, ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించారు, సింగపూర్ వెళ్లారు. అదంతా వేరే చరిత్ర. ఇక రెండవ ప్రపంచ యుద్ధం విషయానికొస్తే రిజల్ట్ గురించి అందరూ మాట్లాడుతూ ఉంటారు. హిట్లర్ ఓడిపోయాడు, సంకీర్ణ సేనలు, రష్యా దళాలు బెర్లిన్ లోపలికి చొచ్చుకొని వచ్చాయి, జర్మనీని ఆక్రమించుకున్నారు అని ఫలితం గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ యుద్ధం అంటే కేవలం ఫలితం మాత్రమే కాదు కదా, ఎన్నెన్నో కోణాలుంటాయి. బ్రిటిష్ వారు 1940 1942 మధ్యలో కొన్ని యుద్ధాలను ఓడిపోయారు. యూరప్లోనూ అలాగే ఆసియాలోనూ 1940 నుంచి 1942 మధ్యలో, అంటే ఆ 3 సంవత్సరాల పాటు కొన్ని యుద్ధాలను ఓడిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే యుద్ధం చేయడం వల్ల అతి దారుణంగా, అతి ఘోరంగా ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలినటువంటి పరిస్థితి బ్రిటన్లో. అసలు బ్రిటిష్ వారి సామ్రాజ్యవాదానికి వెన్నెముకగా ఉన్నదే ఆర్థిక వ్యవస్థ. ఎప్పుడైతే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం మొదలయ్యిందో ఇక అక్కడి నుంచి బ్రిటిష్ వారి సామ్రాజ్యవాదపు పునాదులు కదలడం మొదలయ్యింది. కేవలం భారతదేశమే కాదు, చాలా దేశాలు బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్నాయి. వాటిని కాలనీస్ అని చెప్పి బ్రిటిష్ వారు పిలుస్తూ ఉండేవారు. స్వాతంత్రం కోసం చాలా చాలా దేశాలలో హింసాత్మకంగాను అహింసాయుతంగాను విప్లవాలు, ధర్నాలు, దాడులు రకరకాలుగా బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రాన్ని సంపాదించడానికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ల సంఖ్య క్రమక్రమంగా చాలా దేశాల్లో పెరగడం మొదలయ్యింది. అయితే అప్పటి వరకు అత్యంత బలంగా అడ్డుకుంటూ వస్తున్న బ్రిటిష్ వారు అత్యంత బలంగా వివిధ దేశాలను, అక్కడి ప్రజలను తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటూ వచ్చిన బ్రిటిష్ వారు ఎప్పుడైతే 1940 నుంచి 1942 మధ్యలో కొన్ని యుద్ధాలు ఓడిపోయారో, యుద్ధం చేస్తూ ఉండడం వల్ల ఆర్థిక వ్యవస్థ పతనం అవుతోందో, దాంతో విప్లవాలను, దాడులను, స్వాతంత్రోద్యమాలను అడ్డుకునే ప్రయత్నం చేద్దాము అంటే అది బ్రిటిష్ వారికి సమస్యాత్మకంగా మారింది. స్వాతంత్రోద్యమాలను అడ్డుకోవాలని బ్రిటిష్ వారికి ఉంది, కానీ అడ్డుకోవాలంటే డబ్బు లేదు, సహకారం అందడం లేదు. అది వాళ్ళ పరిస్థితి. ఇక రెండో ప్రపంచ యుద్ధం 1945లో ముగిసింది. అప్పటికే బ్రిటిషర్స్ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా కుప్పకూలిపోయింది. 1945 ఏప్రిల్లో హిట్లర్ కథ ముగిసిపోయింది. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో బ్రిటన్లో అధికార పార్టీ ఓడిపోయింది. 1945లో అధికార పార్టీ కాస్త ఓడిపోవడం బ్రిటిషర్సు యుద్ధాన్ని ఎంతగా వ్యతిరేకించారు అన్న విషయం సుస్పష్టంగా తెలియజేస్తోంది. 1945లో బ్రిటన్లో జరిగిన ఎన్నికలలో లేబర్ పార్టీ ఘన విజయాన్ని సాధించింది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు లేబర్ పార్టీ నాయకులతో మంచి సంబంధాలను కలిగి ఉండేవారు. అంతెందుకు, సుభాష్ చంద్రబోస్ గారు కూడా గాంధీ గారి విషయంలో విభేదించినప్పటికీ లేబర్ పార్టీ నాయకులను కలిసి మాట్లాడడము, వాళ్లను సమర్థించడము ఇలాంటి పనులు చేస్తూ ఉండేవారు. తాము గనక అధికారంలోకి వస్తే భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇస్తాము అని లేబర్ పార్టీ ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చింది. నేను చెప్తున్నది బ్రిటన్లో జరిగిన ఎలక్షన్స్ గురించి. సో ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం ఇస్తాము అని హామీ ఇచ్చిన పార్టీ 1945లో బ్రిటన్లో ఎలక్షన్స్లో గెలిచిందో, దాంతో ఒక్కసారిగా భారతదేశంలో ఉన్న నాయకులలో ఒక ఆశా జ్యోతి అనేది కనిపించింది. కానీ బ్రిటిష్ వారు ఇంకా భారతదేశాన్ని తమ చెప్పు చేతల్లోనే పెట్టుకోవాలి అని చెప్పి అనుకున్నారు. సెల్ఫ్ గవర్నింగ్ india అని చెప్పి ఉంటుంది, కాకపోతే అది మా చెప్పు చేతల్లో ఉండాలి అన్నట్టుగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే భారతదేశం గనక వాళ్ళ చేజారిపోయిందంటే ఆర్థిక వ్యవస్థ మరింతగా కుప్పకూలిపోతుంది, రకరకాల సమస్యలు వస్తాయి.
గత 5 సంవత్సరాల నుంచి ఎలాగైతే యుద్ధాలు చేస్తూ వస్తున్నారో భవిష్యత్తులో గనక అలాంటి యుద్ధాలు చేయాల్సి వస్తే భారతదేశపు మిలిటరీని వాడుకునేటటువంటి అవకాశం ఉండదు. ఇలా రకరకాల కోణాలలో ఆలోచిస్తూ బ్రిటిష్ వారు ఇంకా భారతదేశాన్ని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని అనుకున్నారు. కానీ భారతదేశంలో ఒక్కసారిగా స్వాతంత్రోద్యమ సంగ్రామంలో ధర్నాలు, హర్తాళ్లు విపరీతంగా పెరిగిపోయాయి. వాటన్నింటినీ అడ్డుకోగలిగే ఆర్థిక వ్యవస్థ లేనే లేదాయే. ఇక భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వడం తప్ప మరో మార్గం లేదు అని బ్రిటిష్ వారికి అర్థమైపోయింది. ఇక మరో పక్క మహమ్మద్ అలీ జిన్నా ముస్లిమ్స్ భారతదేశంలోనే ఉంటే వాళ్లకు న్యాయం జరగదని, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా సరే ముస్లిమ్స్ కనుక భారతదేశంలో ఉంటే వాళ్లను చిన్నచూపు చూస్తారని, వాళ్లను తొక్కేస్తారని, వాళ్లకు అవకాశాలు రావు అని ముస్లింలను నమ్మించడం మొదలుపెట్టాడు. దానికోసం ప్రత్యేక దేశం కావాలి అని మహమ్మద్ అలీ జిన్నా ఉపన్యాసాలు ఇవ్వడము, పత్రికలలో రాతలు రాయడము, ప్రసంగాలు చేయడము, ఉత్తేజపూరితమైన పాటలు రాయించి పాడించడము ఇలాంటివి చేస్తూ వస్తుండేవాడు. దాంతో అతని భావాలను నమ్మిన వాళ్ళు అతని వెంట నడవడం మొదలుపెట్టారు. భారతదేశానికి స్వాతంత్రం కావాలి, దాంతోపాటు మాకు ఒక ప్రత్యేక దేశం కావాలి అని ఎవరెవరైతే ముస్లిమ్స్ నమ్ముతూ ఉన్నారో వాళ్ళందరూ మహమ్మద్ అలీ జిన్నా నాయకత్వంలో నమ్మకాన్ని ఉంచి ఆయన వెంట నడవడం మొదలుపెట్టారు. ఇది ఒక సమస్యాత్మకమైన పరిస్థితిలాగా మారిపోయింది. 1946 చివరికి వచ్చేసరికి భారతదేశానికి ఇక స్వాతంత్రం ఇవ్వాల్సిందే అన్న ఆలోచన బ్రిటిషర్స్లో వచ్చేసింది. ఫిబ్రవరి 1947లో వైస్రాయిగా lord mountbatten భారత్కొచ్చారు. ఆయనే మన భారతదేశానికి చిట్ట చివరి వైస్రాయ్. అధికార మార్పిడి ప్రక్రియ అనేది ప్రారంభం అయ్యింది. అంటే భారతదేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించడం కంటే ముందు అధికారాన్ని బదలాయించడము, ఎలా అధికారాన్ని బదిలీ చేయాలి, అధికార మార్పిడి ఎలా జరగాలి, దానికి ముందు ఏ ఏ వ్యవస్థలు ఎలా ఉన్నాయి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఏమేం చేయాలి, ఇదంతా చర్చలు అనేవి నడుస్తూ ఉన్నాయి. అయితే అది అంత సులభమైన విషయం కాదు. 200 సంవత్సరాల పాటు బ్రిటిషర్సు భారతదేశాన్ని పరిపాలించారు. అధికార మార్పిడి ప్రక్రియ ఎంత సంక్లిష్టమైనదో ఒక్కసారి మీరు ఆలోచించవచ్చు. రకరకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి, దఫాలు దఫాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. చర్చలన్నింటిలోనూ ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత అప్పుడు భారతదేశానికి స్వాతంత్రం ప్రకటించాలి అని చెప్పి అనుకున్నాడు. ఆయన ప్లాన్ ప్రకారం 1948 జూన్ 30వ తేదీన భారతదేశానికి స్వాతంత్రాన్ని ప్రకటించాలి అని చెప్పి అనుకున్నాడు. ఒక సెల్ఫ్ డెడ్ లైన్ లాంటిది పెట్టుకున్నాడు. కానీ ఇండియా, పాకిస్తాన్ అని రెండు దేశాలుగా ఏర్పడే పరిస్థితి ఉంది అని ఆయనకు అర్థం అవుతూనే ఉంది. నెహ్రూ వర్గము, జిన్నా వర్గము, వీళ్ళిద్దరి మధ్యలో గాంధీ గారు, వారి మధ్య చర్చలు తెగడం లేదు, ముడిపడడం లేదు.
హిందువులు ముస్లిములుగా విడిపోయి చూస్తున్నటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇక గాంధీ గారికి ఇష్టం లేకపోయినా ఇండియా పాకిస్తాన్ అని రెండు దేశాలుగా భారతదేశం విడిపోవడానికి ఒప్పుకున్నారు. మహమ్మద్ అలీ జిన్నా ఆయనకు కావాల్సింది అదే, అలా అయితేనే అందరూ ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి భావించారు. ఇక lord mountbatten ఎంత ఆలస్యం చేస్తే అంత ఎక్కువ హింసాత్మకమైన సంఘటనలు భారతదేశంలో జరుగుతాయి అని, దానికి తాను బాధ్యత వహించాల్సి వస్తుందని, అది మొత్తం బ్రిటిషర్స్ మళ్ళీ ఒక తలనొప్పిలాగా తీసుకోవాల్సి ఉంటుంది అని ఆయనకు అర్థమైపోయింది. దాంతో 1948 జూన్ 30వ తేదీని పెట్టుకున్న డెడ్లైన్ని కాస్త దాదాపు సంవత్సరం ముందుకు జరుపుకున్నాడు. 1947 ఆగస్టు 15వ తేదీని ప్రకటించేశాడు. అయితే ఆగస్టు 15వ తేదీని ఎందుకు ప్రకటించాడు అన్న ప్రశ్న కనుక మనం వేసుకుంటే, కొద్దిమంది ఏమో జ్యోతిష్యులు చెప్పారు అని, జ్యోతిష్యులు చెప్పిన డేట్ అది కాదు ఇంకేదో డేట్ చెప్పారు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. మరికొందరేమో ఆగస్టు యూకేలో సమ్మర్ హాలిడేస్ ఉంటాయి, అందులో భాగంగా ఏదో ప్రకటించి వెళ్ళిపోయారు అన్నట్టుగా కొద్దిమంది చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ కాదు, క్లియర్గా స్టేట్మెంట్ ఉంది నెహ్రూ గారు రచించినటువంటి పుస్తకంలో. ఏంటంటే lord mountbatten ఆలోచించాడు, ఏదో ఒక డేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి కదా. అంతకు క్రితం రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో 1945 ఆగస్టు 15వ తేదీన జపాన్ దేశము సరెండర్ అయ్యింది. దాంతో ఆగస్టు 15వ తేదీ అకస్మాత్తుగా ఆయన మనసులోకి వచ్చేసింది. అలా ఆగస్టు 15ను ప్రకటించేశాడు. ఇప్పటికీ విక్టరీ ఓవర్ జపాన్ డే అని, విజే డే అని, విపి డే అని రకరకాల పేర్లతో జపాన్ మీద 1945 ఆగస్టు 15వ తేదీన సాధించిన విజయానికి గాను ఇప్పటికీ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. మన దేశంలో కాదు, బ్రిటన్లో. అయితే ఆ సెలబ్రేషన్స్ కాస్త గత 30 సంవత్సరాల నుంచి చూస్తే అంత అద్భుతంగా ఏమీ మనకు పత్రికలలో కనిపించదు. కానీ దాని గురించి ఏవో ట్వీట్స్ పెడుతూ ఉండడము, దాని గురించి పత్రికలలో వ్యాసాలు రాస్తూ ఉండడము అది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అలా రెండో ప్రపంచ యుద్ధ సమయంలో 1945 ఆగస్టు 15వ తేదీన జపాన్ దేశం వాళ్ల ముందు సరెండర్ అయ్యింది కాబట్టి ఠక్కున ఆ డేట్ ఆయనకు మనసులో మెదిలింది, ఆ డేట్ని ఇచ్చేశాడు. అలా 1947 ఆగస్టు 15వ తేదీని భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తేదీగా ఆయన ప్రకటించాడు. అయితే గాంధీ గారు ఎలాగైతే దేశ విభజన గనక జరిగితే ఇక అందరూ ప్రశాంతంగా ఉంటారు, హిందువులు ముస్లింలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు అని చెప్పి భావించాడో అదేమీ జరగలేదు. దేశ విభజన అత్యంత హింసాత్మకమైన సంఘటనలకు దారితీసింది. హింస, రక్తపాతము. దాదాపు 20 లక్షల మంది దాకా ఊచకోత కోయబడ్డారని, నిరాశ్రయులయ్యారని, కొన్ని లక్షల మంది అనాథలుగా మిగిలారని చరిత్ర చెప్తున్న వాస్తవం. ఇక లార్డ్ మౌంట్ బాటన్కు ఒక ప్రశ్న మిగిలింది. మరి 1947 august 15 ప్రకటించాడు, రెండు దేశాలుగా భారతదేశాన్ని ముక్కలుగా చేశాడు. అది కూడా 3 ముక్కలుగా చేసి 2 దేశాలు అని చెప్పి ప్రకటించారు బ్రిటిష్ వారు. మరి రక్తపాతము, హింస ఎందుకు జరిగింది దేశ విభజన సమయంలో అనంటే lord mountbatten ఇచ్చిన సమాధానం ఏంటంటే, ప్రపంచంలో బ్రిటిష్ వారు ఏ దేశాన్ని పరిపాలించి వైదొలగిపోవాలని అనుకున్నా అక్కడ రక్తపాతం అత్యంత సహజము, అది చరిత్ర నిరూపించింది. ఒకవేళ నేను గనక 1947 august 15ను ప్రకటించకుండా ఇంకా కొన్ని నెలలు జాప్యం చేసి ఉంటే మరింత రక్తపాతం భారతదేశంలో జరిగి ఉండేది అని ఆయన సమాధానం ఇచ్చాడు. అలా 1947 august 15 భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అర్ధరాత్రి నెహ్రూ గారు ప్రసంగించారు. దానికి సంబంధించిన మరికొన్ని విషయాలు, వివరాలు మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే దేశ విభజన జరిగినప్పుడు అయిన రక్తపాతం గురించి మరో వీడియోలో నేను ప్రత్యేకంగా మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మానవ హక్కుల హననం ఏ స్థాయిలో జరిగిందో తలుచుకుంటే అత్యంత బాధాకరమైనటువంటి సంఘటనలు అవి. మరి ఇంకెందుకు ఆలస్యం, tmixture ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.